Hi friends, welcome to my channel. భారతదేశంలోని ఎంతో ప్రఖ్యాతిగాంచిన పుణ్యతీర్థ క్షేత్రాలలో విశిష్టమైనది నైమిశారణ్యం. అది పవిత్రమైన గోమతి నదీ ప్రవాహంతో పరమ పావనమైనదిగా విఖ్యాతిగాంచింది. నిరంతర యజ్ఞాల వలన యజ్ఞభూమిగా ప్రసిద్ధి పొందిన క్షేత్రం. సమస్త పురాణాలకు పుట్టినిల్లుగా బాసిల్లిన ప్రాంతం నైమిశారణ్యం. మనం ఇప్పుడు నైమిశారణ్యం వివరాలు తెలుసుకుందాము. మీరు మాత్రం వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పరమ పునీతం అయిన నైమిశారణ్యంలో చక్రతీర్థం ఆవిర్భవించడం వెనుక ఒక పురాణ కథ ప్రచారంలో ఉంది. తమ యజ్ఞ కార్యానికి కలి ప్రభావం సోకని ప్రాంతం చూపమని బ్రహ్మదేవుని మునులు అడిగారట. అంతలో బ్రహ్మ ఒక చక్రాన్ని సృష్టించి దాని నేమి ఎక్కడైతే పడుతుందో అక్కడ యజ్ఞం నిర్వహించమన్నాడట. బ్రహ్మ సృష్టి అయిన ఆ చక్రము అన్ని లోకాలు కూడా తిరిగి భూలోకంలో ఒకచోట గుండం ఏర్పడేలాగా భూమిని చీల్చి అక్కడే ఆగిపోయిందట. ఆ చక్రపు నేమి అనగా అంచు తాకిన ప్రదేశము నైమిషంగా పిలిచారు. అక్కడ అరణ్యం ఏర్పడడంతో నైమిశారణ్యంగా నామకరణం కూడా చెందింది. చక్రం వల్ల ఏర్పడిన గుండంతో పవిత్రమైన జలోద్భావం ఏర్పడి ఇప్పుడు అది చక్రతీర్థంగా పేరు పొందింది. ఇంతటి పురాణ ప్రాశస్త్యం ఉన్న నైమిశారణ్యము ప్రవేశ భాగ్యం లభించడము ఎంతో జన్మజన్మల పుణ్యం. ఆ చక్రతీర్థంలో స్నానం ఆచరించగలగడము సకల పాపాలు ప్రక్షాళనం చేస్తుంది. ఇక్కడ నిరంతర యజ్ఞాల వలన ఈ ప్రాంతమంతా కూడా యజ్ఞభూమిగా ప్రసిద్ధి చెందింది. సమస్త పురాణాలకు పుట్టినిల్లు నైమిశారణ్యం. ఒకసారి మునులంతా కూడా బ్రహ్మ దగ్గరకు వెళ్ళి కలి ప్రభావం సోకని పుణ్య ప్రదేశం ఎక్కడైనా ఉంటే ఆ ప్రాంతంలో తమ తపోయజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటాము అని ప్రార్థించారు. బ్రహ్మ కలియుగంలో సత్పురుషులను దృష్టిలో ఉంచుకొని ఒక చక్రాన్ని సృష్టించి ఇది ఎక్కడైతే ఆగుతుందో అక్కడ మీరు వసించండి అని మహర్షులతో చెప్పాడు. తర్వాత ఆ చక్రము అన్ని లోకాలు కూడా తిరిగి చివరికి మనం ఇప్పుడు చెప్పుకుంటున్న నైమిశారణ్య ప్రాంతంలో ఆగింది. చక్రం యొక్క నిమి అంటే అంచు తాకిన భూ ప్రదేశము నైమిషంగా పిలువబడింది. చక్రం సృష్టించిన ప్రాంతము అరణ్యంగా ఉంది కనుక నైమిశారణ్యము అనే పేరు వచ్చింది. చక్రం ఆగిన ప్రదేశంలో భూమిని చీల్చుకొని చక్రం దిగింది కనుక అక్కడ ఒక గుండం ఏర్పడింది. భూమి నుంచి పవిత్రమైన జలధారలు వచ్చాయి. దీని వలన చక్రతీర్థం ఏర్పడింది. నైమిశారణ్య తీర్థాలలో శక్తివంతమైన పుణ్య ప్రదేశాలలో చక్రతీర్థము. చక్రాకారంలో ఉన్న ఈ తీర్థంలో ప్రతిరోజు కూడా వేలాదిగా భక్తులు వచ్చి పుణ్యస్నానాలు ఆచరిస్తూ ఉంటారు. అమావాస్య సోమవారం కలిసిన రోజును సోమవతి అమావాస్య అని పిలుచుకుంటారు. అలాంటి రోజున విశేషంగా ఇక్కడికి లక్షలాది మంది భక్తులు తరలివచ్చి చక్రతీర్థంలో స్నానాలు చేస్తూ ఉంటారు. చక్రతీర్థం ఒడ్డున చేసే దానాలు, జపాలు అఖండమైన పుణ్యాన్ని ప్రసాదిస్తాయి. ఈ ఆలయము ఉత్తరప్రదేశ్లోని లక్నోకి 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న సీతాపూర్ జిల్లాలో నైమిశారణ్యం ఉంది. నైమిశారణ్యాన్ని నీమ్సారుగా, నీమ్చారుగా స్థానికులు వ్యవహరిస్తూ ఉంటారు.
అనేక విశేషాలతో కూడుకున్న నైమిశారణ్య తీర్థయాత్ర భక్తి ముక్తిదాయకమైనది. పరమశివుడు తాండవ ప్రియుడు. శివపార్వతులిద్దరూ కూడా తాండవంలో మైమరిచి భృగుమహర్షి రాకను గమనించనందుకు శివుడు శాపగ్రస్తుడు అయ్యాడు. విగ్రహ రూపంలో ఆరాధనకు దూరమయ్యాడు. మహాదేవుని లింగాకారమే పూజలు అందుకుంటూ ఉంది. అయితే మహామునుల యజ్ఞభూమి అయిన నైమిశారణ్య క్షేత్రంలో వెలిసిన భూతేశ్వరనాథ్ మందిరంలో మాత్రం ఒక అందమైన లింగాకారం భక్తులకు దర్శనమిస్తూ ఉంటుంది. చక్రతీర్థం చుట్టూ ఉన్న అనేక మందిరాలలో భూతేశ్వరనాథ్ మందిరం చాలా ప్రసిద్ధమైనది. నైమిశారణ్యానికి వచ్చే భక్తులను ప్రత్యక్షంగా చూడాలి అన్న భావనతో స్వామివారు ముఖరూపంలో లింగ స్థితిలో ఇక్కడ భూతేశ్వరనాథుడు ఉన్నాడు. ఇక్కడ చేసిన అభిషేకము ద్వాదశ జ్యోతిర్లింగాలకు చేసిన అభిషేకంతో సమానం. అందుకే భక్తులు ఇక్కడ అన్నవ్రతం, అభిషేకాలు చేస్తూనే ఉంటారు. దధీచి మహర్షి లోక కళ్యాణార్థము తన దేహాన్ని త్యాగం చేసిన స్థలంగా నైమిశారణ్యానికి మరొక పురాతనమైన వృత్తాంతరం కూడా ఉంది. వృత్తాసురుడు అనే రాక్షసుని సంహరించేందుకు దేవతలకు ఒక దివ్యమైన అస్త్రము అవసరమైంది. అంతటే శ్రీ మహావిష్ణువు దధీచి మహాముని ఎముకలు నారాయణ తేజస్తో ప్రకాశిస్తాయి అని, ఆయన వెన్నుముక ఒక దివ్యాస్త్రంగా రూపొందుతుంది అని దేవతలకు ఉపదేశించాడు. ఆ దేవ కార్యార్థము అయి సకల పుణ్యతీర్థాలలో స్నానం ఆచరించి మరీ తన దేహాన్ని దధీచి మహర్షి త్యాగం చేసి పూజనీయుడు అయ్యాడు అని మనకు పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఆ మహా త్యాగమూర్తి విశిష్టమైన ఇక్కడ విగ్రహరూపంగా ప్రతిష్ఠితము అయ్యింది. భూలోకంలో 108 దివ్యక్షేత్రాలు వెలిశాయి. వాటిలో శ్రీరంగము, శ్రీఉష్ణము, తోతాద్రి, సాలెగ్రామము, నైమిశారణ్యము, బదరికా ఆశ్రమము, కాంచీపురము, వెంకటాచలము అనే 8 క్షేత్రాలలో శ్రీ మహావిష్ణువు స్వయంభూగా వెలిశాడు అని ప్రతీది. బదరికా ఆశ్రమంలోని బద్రీనారాయణుడి దర్శన భాగ్యము ఈ నైమిశారణ్య యాత్రికుల పుణ్యఫలము. భారతదేశంలో స్వయం వ్యక్త దివ్య దేశాలలో బద్రీనారాయణ క్షేత్రం ఒకటి. ద్వాపర యుగంలో శ్రీకృష్ణ పరమాత్మ తన భక్తుడు అయిన ఉద్ధవుడికి అర్చనా విశేషాలను చెప్పి బదరికా ఆశ్రమ ఆలయంలో బదరీనారాయణుడు ఏ విధంగా అయితే అవతరించి ఉన్నాడో ఆ విధంగానే నైమిశారణ్యంలో ఒక మందిరంలో బదరీనారాయణ స్వామిని ప్రతిష్ఠించడం జరిగింది. నైమిశారణ్యంలో వివిధ ప్రదేశాలు దర్శించే భక్తులు ఇక్కడ ఉన్న బదరీనారాయణ సందర్శించి బద్రిక ఆశ్రమానికి వచ్చే అదృష్ట భాగ్యాన్ని ప్రసాదించమని ప్రార్థిస్తారు. ఈ మందిరంలో ప్రాచీన, నవీన బదరీనారాయణ మందిరాలు ఉన్నాయి. అయితే చక్రతీర్థం పరమ పవిత్రమైన తీర్థస్థలి. ఇక్కడ ప్రధానమైన దేవదేవులతో పాటు రాధాకృష్ణ మందిరము, గోపాలకృష్ణ మందిరము, కాలభైరవ మందిరాలు కూడా ఎంతగానో ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. వాటిని కూడా దర్శించుకున్న భక్తులు మరవలేని అనుభూతిని పొందుతారు. భూలోక వాసులైన రాధాకృష్ణుల దివ్య భావన లీలలు బృందావనంలో విఖ్యాతికెక్కాయి. బృందావన రాసభక్తికి నిదర్శనంగా నైమిషారణ్యంలో రాధాకృష్ణులు మనకి ఇక్కడ దర్శనమిస్తారు. చామరం వీస్తూ ఒక గోపిక కృష్ణుని పక్కన ఉండగా రాధ వెన్నపాత్రను కృష్ణునికి అందిస్తూ మరొక పక్కన ఉంది. ఇక్కడ కృష్ణాష్టమి, రాధాష్టమి పర్వదినాలలో విశేషంగా పూజలు జరుగుతాయి. వివిధ దేవతామూర్తుల చిహ్నాలతో ఉన్న పుణ్యశాల గ్రామాలు అనేకం ఇక్కడ నిత్య పూజలు అందుకుంటూ ఉంటాయి. చక్రతీర్థం చుట్టూ ఉన్న అనేక చిన్న చిన్న ఆలయాలలో గోపాలకృష్ణ మందిరం కూడా ఒకటి. వజ్రధామ వాసుడు అయిన గోపాలుణ్ణి ఇక్కడ ప్రతిష్ఠించి భక్తులు నిత్యార్చనలై చేస్తూ ఉంటారు. ఇక్కడ కూడా సాలగ్రామాలకు విశేషంగా స్నపన ఆరాధన జరుగుతూ ఉంటాయి. సాలగ్రామాలు ఎక్కడ ఉంటే అక్కడ ఆరోగ్య ధనధనాభివృద్ధి నిరంతరంగా ఉంటుంది. అయితే సనాతన ధర్మాన్ని ఆచరించే ప్రతి ఒక్కరూ కూడా నైమిశారణ్య క్షేత్రానికి వచ్చి చక్రతీర్థంలో మునకలు వేయవలసిందే. చక్రస్నానం చేసి ఒడ్డునే ఉన్న యజ్ఞ వరాహస్వామిని దర్శించాలి. అందువలన అపారమైన పాపహరము, కలిదోషహరము, యజ్ఞ ఫలితము కలుగుతాయి అని మన పెద్దల వాక్కు. ఈ దివ్యధామానికి వచ్చి ప్రతి ఒక్కరూ ఒక్కరోజైనా కనీసం నిద్ర చేసి అనుష్ఠానాదులు చేసుకొని ప్రత్యేకమైన దీక్షలు, మంత్రాలు ఉంటే ఇక్కడ సాధన చేసుకోవలసింది. ఎందుకంటే ఇది ఒక సిద్ధక్షేత్రము. అందుకే వ్యాసుల వారు కలిసాధు అని అన్నారు. ఇందువలనే కదా మనకు నైమిశారణ్యం అనే గొప్ప క్షేత్రం దొరికింది. గోస్వామి తులసిదాస్ గారి మాటలలో తీర్థవరాహ నైమిషారణ్య విఖ్యాత అతి పునీత్ సాధక్ సిద్ధిదాత అని అన్నారు. భూమండలంలో ఉన్న అన్ని తీర్థాలు క్షేత్రాలు కలిసి పెళ్లివారి ఊరేగింపుగా కలిసి వస్తే అందులో ముఖ్యమైనది, మధ్యలో ఉండి అందరూ చూడాలనుకునేది అయినా వరుని స్థానంలో ఉండేది నైమిశారణ్యం. ఇది అతి పునీతమైనది, సమస్త సాధకులకి సిద్ధినోక్ష క్షేత్రంగా విరాజిల్లుతూ ఉంది. వ్యాస, సుఖ, సూత, శౌనకాది మహర్షులు 88,000 మంది వారి వారి శిష్యగణాలు, అందులో శౌనకాదులు కులపతులు 11,000 మంది శిష్యులను పోషిస్తూ వేద వేదాంగాలను బోధించే వారిని కులపతి అంటారు. దీర్ఘసత్ర యాగము 1000 సంవత్సరాలు చేసిన స్థలము, అందులో యాగం జరిగిన చోట అన్ని వేల మందికి అన్నదానం జరిగిన ప్రదేశము. అంత గొప్ప గొప్ప మునులు, మహర్షులు, రాజర్షులు నడియాడిన ప్రదేశము, దేవతలు మెచ్చి దర్శనమిచ్చే పుణ్య ప్రదేశము నైమిశారణ్యం. ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అభిప్రాయాల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.